ఆయనకు అట ఇఫిక్టు.
మరి ఎవరు చేసుకుంటారు అనుకుంటున్నావు?
ఓ ఆయన గిర్ర గిర్ర తిరుగుతాండి ఇప్పటికి కూడా.
అయితే మేడలమ్మ, నేను అమాసకే వెళ్ళిపోతా, పున్నానికే పుట్టిపోతా, ఇక నేను బతకలేను.
ఆ.
అందులో శివును పొందిలో కొట్టుకుంటున్నది. నువ్వు మాత్రమే ఒక చెప్పుతో ఒక మాట శివనందు పెట్టి ఒకసారి ఉతకాలు తీసుకొచ్చినట్టుకుంటే పురుగు ముట్టని పుష్పము, కప్ప ముట్టని గౌతము, ఒక ముడతవాడి పత్తిని తీసుకొచ్చి మూలతోటి మూడు వస్తువులు తీసుకొచ్చి అంగిట వేసినట్టుకుంటే
పెట్టుకున్నారా ఫస్ట్? ఎందుకట చెప్పిండా? ఆడ కూర్చుని చెప్పిండా పోతాను.
నేను పొందితో కైలాసం నేను వెళ్ళిపోతా. నీ అన్నగాల పట్నం పోయి నీ అన్నగాల మీసాల అమరాలు నిలబెట్టుకొని నీ అన్నగాల రాజ్యం ఏందు మేడలమ్మ.
అంటే పురుగు ముట్టని పుష్పం ఆయన నీకు పురిగడి నీళ్లు కావాలి అంతే.
కావాలి.
నీళ్ళ లెక్కెంత కొల్లయ్యా, నీ లెక్కెంత, నీళ్ళ పిసాదెంత, నీ పిసాదెంత. నీళ్ళు ఏనాడు ఇట్ల పోయి అట్ట తీసుకొచ్చి అట్ట కోసు పెట్టు దూరం మీద ఉండి నీ ఎద మీద నేనెత్తెత్తుంటే మరి ఏనాడు దోషిల్ల పడ్డ నీళ్ళేమో దాగు మీద పడ్డ నీళ్లు దానం వేయమన్నది ఏమి? పోనొక్క గడియ రానొక్క గడియ ముక్కాన మూడు గడియల నీళ్లు తీసుకొచ్చి నీ ఎద మీద ఎత్తేయపోతే నా పేరు బలి మేడలమ్మ కాదని మేడలమ్మ బయలుపోతున్నది. అవు భారతమీనట నీళ్లు దొరికాయా? మట్ల దొరికితే అట్ట తీసుకుపోయి
దొరచర పట్టాన్ని
ఓ పచ్చని నీళ్లు అవసరమైతే కలమ్మ తోలుకొని పోతే ఎడగుతుంది.
సిలిండర్ మాట అసలు
మరి అడవిల్ల మేడలమ్మ బయలుపోతున్నాని బయలుదేరి ఎట్లా పోతుంది? ఓ రామ రామ.
రోడ్డు ఉంది పోయే బాగా నడుస్తున్నాయి సాకి దాని దగ్గర కూర్చోబెట్టుకో, చిన్నదాన్ని కూర్చోబెట్టుకో.
వరలో పూసిగాయంగా వరలో ఏయ్ అమాస వెన్నెల వరలో ఆగిగాయంగా వరలో ఈ ఆడికెళ్ళి మేడలమ్మ వరలో ఏడబోతదమ్మ వరలో ఇయ వాడ వాడలెల్లే వరలో వారి మేడలెల్లే వరలో ఇయ్యాలాలి మేడలెల్లే వరలో లక మేడలెల్లే వరలో.
చాలా
ఇక్కడ కాకుండా అక్కడ ఏనాడు చౌడ మడుగుల నీళ్లు చౌలి పారుతున్నాయి. చిన్న కుంట నీళ్లు పెద్ద కుంటలు పడుతున్నాయి, పెద్ద కుంటల నీళ్లు చిన్న కుంటలు పడుతున్నాయి.
జమునా శ్యామలన్నది రుచిత పెట్టుకో.
నందుల నెల లోపల నడిచి పారుతున్నాయి. తుంగ మల్ల నీళ్లు ఏనాడు పారుతున్నాయే. ఇప్పుడు పోతున్నాని కలిగి చౌనాల బాయి వేడి పోయి నీళ్లు తీసుకొత్తనాని. ఈ అడవి దోమలు అంటే మేడలమ్మ, ఈ అడవి పంటలు అంటే
పెట్టుకోవా?
పోతుంది.
పెట్టుకోవా?
ఆడపిల్ల మేడలమ్మ పోతుంటే భగవంతుడు మల్లయ్య కళ్ళతోనే చూసిండు. బామ మేడలమ్మ ఏడు దాకా పోతే భర్తన్న బమలేదు బామ, మొగడన్న మోదులేడు, ప్రతి అన్న ఏనాడు దయలేకపాయన.
అన్ను
నీళ్లు తెస్తానని పోతున్నావు ఏనాడు మనగా గింత గౌరవంతం నీకెందుకే మేడలమ్మ?
అది విడిచి పడతలేదు. ఎన్నిసార్లు నాలుగు సార్లు వచ్చింది.
ఎక్కడ నీళ్లు తెత్తవా నిన్ను చూడననుకున్నావా బామ? దాగున్న కాడ దయ్యమై నీ ఎంట ఉండపోతే నా పేరు భగవంతుడు మల్లయ్య కాదన్నాడా?
చూసినావా భగవంతుడు మల్లయ్య ఏనాడు మేడలమ్మ పోయే కళ్ళు చూసినాడా?
ఏ
ఏమే బాబా పన్నెండు ఏళ్ళు నిన్ను కనవాసం దింపపోతే నా పేరు పర్వతాల మల్లికార్జున కాదని భగవంతుడు మల్లయ్య.
ఇద్దరు ఆడుకున్నారు.
గోరెడ బండారి దేవుడే ఒకటేనా, గోరెడ
గోరడమనారి దేవుడే వడ్డేనా,
ఇద్దరు అక్క సెలవు పెట్టుకుంటే
బండారి దేవుడే ఒకటేనా,
అయ్యి గోరడమనారి దేవుడే వడ్డేనా,
బాయి లోపల
భగవానాల బాయి
బాయి లోపల కొడతా ఉన్నాడు.
బాయిలో బాల కొడతా ఉన్నాడు.
నీళ్ళు అన్ని మాయా అయ్యనా, నేను అంటూ అంతాన మీదికే అయ్యను. తప్పులు సభలు కొట్టుకుంటున్నాయి అమ్మా. ఆ నాయనా ఆ మేడలమ్మ నువ్వు వ్యాపారి నీళ్ళు తీసుకొస్తావు అని చెప్పి భగవంతుడు మళ్ళీ బట్ట పైన కట్టుకొని గొర్రెడు బండారు తీసిన మాట మంత్రాలు చదివి చెత్త కిలో చదువుకొని ఆ బావి లోపల బండారు పెట్టేవారికల్లా నాకు ఎందుకంటే నీళ్ళని మాయమైపోయినాయి. ఆ అండంతా మీదకి వచ్చింది.
మంచిగా అనిపిస్తుంది కరెక్ట్ పెట్టు, మంచిగానే పెట్టు.
అప్పుడు భగవంతుడు ఏం చేసిండు, ఇది ఒక ఏసం చూపిస్తానని ఆడి కప్ప మో కప్ప ఏసం కట్టిండు. ఒకటి ఆడి కప్ప ఏసం కట్టిండు, మో కప్ప ఏసం కట్టుకొని కొంకుడు కొంకుడు మళ్ళీ అంటున్నాడు. మరి మళ్ళీ మేడలమ్మ ఏమంటా ఉన్నది ఆ కప్పలో చూసి, ఇవాళ నేను ఒక ఆడి కప్పనైనట్టుకుంటే ఒక కప్పలో మో కప్ప అయినట్టుకుంటే మేమిద్దరం సరిగ్గా లోకం మెచ్చు ఒక తల్లి పురుషులు అయితే అని అవ మేడలమ్మ ఏనాడు
ఏయ్ ఆ ఆ
సేమ్
మధ్యలో అనుకుంటే భగవంతుడికి శుద్ధులు తెలుస్తున్నది.
ఆ
యాభై ఇవాళ కప్పను కూడా నీకు మొగని చేసుకుంటున్నావు అన్నాడు. ఇంకా నీ ముంగడ చూపిస్తాను నీ అంకారం అని చెప్పి భగవంతుడు మల్లయ్య అడిగెళ్ళి రోజు ఎవడైతేనా
దేవుడైతేనా
భగవంతుడే పోతా ఉన్నాడా, భగవంతుడే
పోతూ ఉన్నాడా?
రాజు మహారాజు
ఏలవారాజా
చెరువు కట్టాలి ఎక్కుతున్నాడా, చెరువు కట్ట తెచ్చింది పోతే అక్క మహిళ ఎక్కడ పోతున్నా అంటుడు దేవుడు.
దేవుడైతేనా
నా గొల్లకి ఇంకా పెడతా ఉన్నాడా భగవంతుడు
మల్లయ్య.
భగవంతుడు ఒక చెరువు కట్ట ఎక్కిండు. ఎక్కడ పోతి ఒక్క మైసూరి అని ఒక గుల్ల లేపి దేవుడు గుల్లకీక పెడుతున్నాడు. ఆ గుల్లకీక పెట్టే వరకల్లా ఎక్కడ ఉందో మైసమ్మ దేవి. ఆ మైసమ్మ దేవి ఏడు లక్షల ఎర్ర జడలు వీరపోసుకొని, పది లక్షల పళ్ళ జడలు వీరపోసుకొని, ఆ తాడి చెట్టు ఎత్తు పావాలమంటే అంత ఎత్తాయి.
ఏయ్ ఆ
మరి గడగడ గాజులు పెట్టుకుంటా వస్తున్నది అమ్మ. ఆ గడగడ గాజులు పెట్టుకొని ఇలా నువ్వు చూస్తే అటు దాని ఉన్నావు, కొడుకు మూరెడు ఉన్నావు.
ఇట్లా అనద్దు, ఇట్లా రాయొద్దు, ఇట్లా రాయొద్దు.
ఇవాళ నా ఆస్కతి లేక నా మాట లేక నువ్వు ఎట్లా వచ్చినవరు కూడా అని ఎవడా ఓ పోరుడా ఏమి చేసే ఉన్నదా,
మట్టతోటి మట్ట రానియద్దు. మట్టే ఇట్లా అనద్దు, కాళ్ళకు పట్టుకు పెడితే కాలుకు తగలద్దు.
ఎవడా ఓ బాలుడా ఏమి రాజే ఉన్నదా, కన్నవారు ఎవరా కొన్నవారు ఎవరా, పుట్టినానే భూమి
ఏటి రాజ్యం పూర్వకాలం
పెరిగినానే ధర ధర తల్లి ఎక్కడ
అనే భూములు ఎక్కడ?
కొడుక పిల్లగా నువ్వు ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు, నువ్వు ఎవరి, నువ్వు అడ్డం దాని కొడుకు మూరెడు ఉన్నావు, మీరు ఎవరు ఎవరు
ఏయ్ ఎవరు అంటున్నా మీరు ఎవరు అడ్డం జానడు?
అని వారికల్లా అప్పుడు భగవంతుడు మల్లయ్య అక్క మైసూరి నీకు నేను కనబడతలేనే, నీకు ఏర్పడతలేనా,
ఏయ్ ఎవరు అంటున్నా ఎవరు ఏర్పడతలేవంటే
నీ తమ్ముడు మల్లయ్యనే
ఒరే నువ్వు తమ్ముడు మల్లయ్య. ఒరే తమ్ముడార తమ్ముడా, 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 ఇక చీరగల్ల తమ్ముడా, ఏమి కట్ట వచ్చరా, ఏమి బాధలు వచ్చరా, ఇక ఎవరు నిన్ను కొట్టిరా, ఎవరు నిన్ను కొట్టిరా, ఇక పాలివాడ తమ్ముడు, ఇక పగవాడ తమ్ముడా, తమ్ముడా మల్లయ్య ఎన్న రాను అని వద్వాన పడి లోపల తమ్మి ఎందుకంటే వచ్చినవురా?
మనకున్నది అక్క.
తమ్ముడా మల్లయ్య నీకు వచ్చిన బాధలు నీకు వచ్చిన కష్టం చెప్పు తమ్మి.
అట్లనా అనే వారికల్లా అప్పుడు భగవంతుడు మల్లయ్య ఏం చేసిండు?
ఆ. ఆ.